నాకు నిజం మాట్లాడడమే అలవాటు. మన కొడుకులందరూ విదేశాల్లో ఉన్నారు. విదేశాల కుక్కలన్నీ మన ఇళ్లల్లో ఉన్నాయి. మనం గొప్ప పని చేసాం, తెలివైన పని చేసాం. మనకు ఉపయోగపడే కొడుకుల్ని కూతుళ్ళని అమెరికాకి పంపించాం. అక్కడి నుంచి కుక్కల్ని తెచ్చి ఇక్కడ పక్కలో పెట్టుకున్నాం. ఎంత సేవ చేస్తున్నాము. హిందూ సంస్కృతి అందరూ హిందుత్వం హిందుత్వం అంటారు. ఆవులేమో చెత్త కుప్పల పక్కన కనపడుతున్నాయి, కుక్కలు మన పక్కన కనపడుతున్నాయమ్మా. ఎందుకు సంస్కృతి నాశనం అవుతుందో గమనించండి. కుక్కని పెంచడం కేవలం భయం, లేకపోతే దాని అవసరమే లేదు అసలు. ఏనుగంత ఎత్తు పెట్టి పెంచుతున్నారు ఇక్కడ. దానికోసం వంద దెబ్బలాటలు, యుద్ధాలు, దానికి డైపరు, నమశివాయ. ఇంత భయం మనకి. ఇంత చేస్తే యథవ ప్రాణం సంపాదించిన డబ్బు ఏమైంది పోతే? దానికోసం ఈ దరిద్రపు జంతువుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలా? ఆవులేమో చెత్త కుప్పల దగ్గర తిరుగుతున్నాయా? మళ్ళీ గోపూజ అనగానే అందరం పళ్ళేలు పట్టుకు తయారైపోతాం. హారతి హారతి, గోవుకేమో హారతి ఇచ్చేసి పోతావు, కుక్కకి రోజల్లా సేవ చేస్తావు. విదేశాల వాళ్ళు తెలివైన వాళ్ళు, మన పిల్లల చేత వాళ్ళు అరవశాకరీ చేయించుకుంటున్నారు. వాళ్ళ కుక్కల్ని మనకు బారేశారు. వీధి కుక్కలు అడుక్కు తింటున్నాయి, వాటిని గురించి ఎవరూ పట్టించుకోరు. వీధి కుక్క వీధి కుక్కే. భగవంతుడు మనెందుకు కాపాడతాడండి?